హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. ఇక్కడ మీరు చూసారు కదా, ఇది వచ్చేసి ఎల్లో కలర్ గులాబీ చెట్టు అండి. మొన్నటి వరకు బాగా పూలు పూసింది, కాకపోతే దీనికి ఎండు తెగులు వచ్చిందనమాట. అంటే కొమ్మలు అనేటివి ఇలా ఎండిపోతున్నాయి. ఇక్కడ మీకు కనిపిస్తుందా చూడండి, కిందంతా గ్రీన్గా ఉండి పైన కొమ్మలు ఇలా ఎండిపోతున్నాయి అనమాట. ఇది కూడా చూడండి, ఇది మొత్తానికి ఎండిపోయింది ఇక్కడ వరకు. ఇదైతే ఇప్పుడే ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇక్కడ కొద్దిగా ఈ కింద వరకు మాత్రమే ఎల్లో కలర్లో ఉంది, ఇదంతా ఎండిపోయింది చూడండి. సో అలానే ఇక్కడ కూడా స్టార్ట్ అయింది. ఇది కూడా ఇలా ఎల్లో కలర్ ఎప్పుడైతే వస్తాయో కొమ్మలు అప్పుడు ఎండిపోతుంటాయి అన్నమాట.
అందుకోసం ముందుగా మనం ఒక ప్లేట్లో కొద్దిగా పసుపు తీసుకుందాము.
ఇలా ఇలా కొద్దిగా పసుపు వేసుకున్న తర్వాత మనకి చెట్ల కోసం కాబట్టి ఆర్గానిక్ అయితే బాగుంటుందండి. కాకపోతే ఆర్గానిక్ దొరకని వాళ్ళు నార్మల్దే కానీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇలా కొంచెం పసుపు తీసుకొని దీన్ని వాటర్తో తడిపేస్తాను. చూసారు కదా, మొత్తం కూడా వాటర్తో తడిపేశాను. ఇక్కడ పసుపునైతే తీసుకొని వచ్చానండి. మీకు అందరికీ తెలుసు, నేను చెట్లకి ఎప్పుడైనా కానీ ఇలా కొమ్మలు ఎండిపోతూ ఉంటే పసుపు యూజ్ చేస్తాను. ఆల్రెడీ ఇంతకుముందు నా ఛానల్లో చాలాసార్లు కూడా ఇది మీకు చెప్పాను అనమాట. మరి చెట్లకి కొమ్మలు ఇలా ఎండిపోతూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, దీనికి ఎలాంటి కేర్ తీసుకోవాలి అనేది ఆల్రెడీ నేను ఒకసారి నా ఛానల్లో మీకు చూపించాను. మళ్ళీ కూడా ఇప్పుడు అది చేయబోతున్నా అండి. ఎందుకంటే ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ కొమ్మ ఇప్పుడిప్పుడే ఎండిపోవడానికి స్టార్టింగ్లో ఉందన్నమాట. అంటే ఇక్కడ చూసారా, మొత్తం ఎల్లో కలర్లో వచ్చేసింది కొమ్మ అంతా. ఇక్కడ చూస్తే ఈ కిందంతా ఎల్లో కలర్ ఉండిపోయింది, పైన అంతా ఎండిపోయింది. ఇది కూడా ఇంతకుముందు అంటే నేను ఎక్కువ ఆల్రెడీ చూశాను, కాకపోతే కొంచెం నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇలా అయిపోయిందనమాట. నేను ఆ రోజే దీనికి పసుపు రాసి నింటే ఇంతవరకు వచ్చేది కాదు. ఇంతకుముందు నేను యూజ్ చేశాను వేరే చెట్టుకి, ఆ చెట్టుకి బాగా వర్కౌట్ అయిందండి. సో అందుకోసమని ఇప్పుడు దీనికి కూడా ట్రై చేస్తున్నాను. చూసారా, పసుపునైతే ఇలా తడిపి తీసుకొని వచ్చాను. మరి ఇలా తడిపిన ఈ పసుపుని చెట్టుకి ఎలా రాయాలి అనేది చూపిస్తాను చూడండి. మనకి ఎక్కడైతే కొమ్మ ఎండిపోవడం స్టార్ట్ అవుతూ ఉంటుందో అలాంటి చోట మనం కొమ్మకి ఇలా మొత్తాన్ని కూడా పేస్ట్ చేయాలండి. మొత్తం ఇలా రాసేసేయాలి. ఆల్రెడీ ఎండిపోయిన కొమ్మ మనకి ఎక్కడి వరకు అయితే ఎండిపోయి ఉంటుందో ఆ కొమ్మకు కూడా మనకి ఎక్కడి వరకు అయితే ఎండిపోయి ఉంటుందో అక్కడ పూసామనుకోండి, అక్కడికి స్టాప్ అయిపోతుంది. లేదంటే అది అలానే కంటిన్యూ అయిపోయి కొమ్మ మొత్తం కూడా ఎండిపోతుంది అనమాట. అలా ఎండిపోకోకుండా మనకి ఎక్కడికైతే అది స్టాప్ అయిందో అక్కడ నేను ఇక్కడ పసుపు పూస్తున్నాను చూడండి. ఇలా పూయడం వల్ల మనకి కొమ్మ ఇక్కడికే స్టాప్ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇది కంటిన్యూ అవ్వదు, ఈ తెగులు అనేది కంటిన్యూ అవ్వదు అనమాట. మనం చెట్ల గురించి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ చాలా ఈజీ అండి. మనం ఇంట్లో ఉండి ఇంట్లో మనం ఎక్కువ చెట్లు అయితే పెంచుకోలేము. మనం ఎన్నైతే పెంచుకుంటామో అన్ని చెట్లకు కూడా ఈ కేర్ అనేది తీసుకున్నాం అనుకోండి, చెట్లకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. బాగా పెంచుకోవచ్చు చెట్లని.
అలాగే ఇక్కడ చూసారా, ఈ చెట్టుకు కూడా కొంచెం అక్కడక్కడ స్టార్ట్ అవుతూ ఉంది. సో దానికి కూడా ఒకసారి ఇలా మొత్తాన్ని కూడా అప్లై చేసేద్దాము. నేను ఒక్కసారి ఇలా పసుపు దేనికైనా ఏదైనా ఒక చెట్టుకి అప్లై చేయాలని తీసుకుంటే మిగిలిన చెట్లకి ఇంకా స్టార్ట్ అవ్వకముందే కూడా దీన్ని నేను యూస్ చేస్తానండి. ఎందుకంటే మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత మనకి ఒక్కసారి స్టార్ట్ అయిందనుకోండి, ఇది అలాగే కొమ్మలకి కంటిన్యూ అవుతూ ఉంటుందన్నమాట. సో అలా కాకుండా మనం దీన్ని అప్లై చేసామనుకోండి, చూసారా ఇక్కడ కూడా వచ్చింది చూడండి, ఇలా కొమ్మ మధ్యలో ఎండిపోతూ ఉంటుందన్నమాట. ఎక్కడైతే అలా ఎండిపోతూ ఉంటుందో అక్కడ మనం ఈ పసుపు అనేది అప్లై చేసామనుకోండి, అది కవర్ అయిపోతుంది. నెక్స్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్కి అంతా కూడా ఈ మొత్తం కూడా గ్రీన్గా మారిపోతుంది అనమాట. ఈ చెట్టు నేను మొన్న తీసుకున్నాను కదండి, లైట్ పింక్ కలరు ఆ గులాబీ చెట్టు బాగా వచ్చిందండి. చాలా బాగా వస్తున్నాయి చెట్లు అయితే, మంచి గ్రోత్ కూడా ఉంది చెట్లలో. కాకపోతే ఇలా ఏమైనా ఎండు తెగులు అలా వచ్చాయనుకోండి కొంచెం ప్రాబ్లం అవుతుంది. సో చూసుకోవాలన్నమాట, కొమ్మలు ఎండిపోకోకుండా ఎప్పటికప్పుడు వీటికి కేర్ తీసుకుంటూ ఉండాలి. ఈ కొమ్మ ఇక్కడ కనిపిస్తుందా? ఇక్కడ మొత్తం కూడా ఎండిపోతూ ఇలా గీతలు గీతలుగా పడి ఎండిపోతున్నట్లు కనిపిస్తుంది కదండి. ఈ పసుపు చాలా బాగా పనిచేస్తుందండి. పసుపు మనకి ఆర్గానిక్గా దొరికితే ఇంకా బాగుంటుంది అనమాట. ఆర్గానిక్ పసుపు అయితే చెట్లకి ఇంకా బాగా పనిచేస్తుంది. ఒకవేళ అది మీకు దొరకని వాళ్ళకి మనం నార్మల్గా ఇంట్లో యూస్ చేసే పసుపే వాడచ్చు అనమాట. మనకి బయట చెట్లకి అదే పనిగా సపరేట్గా ఆర్గానిక్ పసుపు అని అడిగితే ఇస్తారండి. మనకి టెన్ రూపీస్ కానీ ట్వంటీ రూపీస్ ఎంతైనా కానీ మనకు కావాల్సినంత తెచ్చుకోవచ్చు అనమాట. ఎక్కువ పట్టదండి, చాలా తక్కువ. అంటే కొమ్మలకి ఎప్పుడైనా ఇలాంటి అవసరం వస్తేనే కానీ మనకి ఇంకా వేరే ఏం అవసరం ఉండదన్నమాట. ఇంకొకటి ఏంటంటే పువ్వులకి పువ్వులు బాగా రావాలి, తొందరగా కాయలు కాయాలి, చెట్లలో మంచి కాపు రావాలి అంటే ఈ పుల్ల మజ్జిగ పసుపుని యూజ్ చేస్తే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఓకే అండి, మరి ఇది ఇవాళ వీడియో. మరి ఈ వీడియోని అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.